Aswin, Aswin, స్కూల్కి టైం అవుతుంది లేగమ్మా, బస్సు వెళ్ళిపోద్ది మళ్ళీని. అశ్విన్ లేగమ్మా, అశ్విన్.
నేను వెళ్ళనమ్మా, స్టమక్ పెయిన్ వస్తుంది నాకు.
స్టమక్ పెయిన్ వస్తుందా? స్కూల్కి వెళ్దు, స్కూల్కి వెళ్ళాక తగ్గిపోతుందిలే. లేగు.
వద్దమ్మా.
లేగమ్మా, స్కూల్ మానకూడదు.
నిజంగా చాలా ఎక్కువ నొప్పి వచ్చేస్తుందమ్మా, అర్థం చేసుకోమ్మా.
అర్థం చేసుకోనా? మీ డాడీని పిలవమంటావా? బాగా అర్థం చేసుకుంటారు.
వద్దా.
లే లే, టైం అయిపోతుంది, లే బ్రష్ చేయి ఫాస్ట్గా.
వద్దా.
లేగాలి మరి, అన్నిసార్లు బ్రతిమలాడించుకోకూడదు. సరే అయితే నిజంగా వస్తుంది కదా? ఇలా చూడు, నా వైపు చూసి చెప్పు. అయితే వామ్ తీసుకురానా, తాగుతావా? నిజంగా పెయిన్ వస్తే తాగాలి. తీ ఫస్ట్ తీయి. అయితే నీకు రావట్లేదు కదా, స్కూల్కి డుమ్మా కొట్టడానికి అంటున్నావు కదా, అలాగా వస్తుందా?
వస్తుందమ్మా.
అయితే వామ్మర్క్ తీసుకురానా? తాగకపోవాలి, అప్పుడు చెప్తాను. ఇంట్లో రెడీ చేసుకుని వామ్మర్క్ ఫ్రెండ్స్. కొంచెం వాము, ధనియాలు, జీలకర్ర కొంచెం ద్వారగా వేయించి అందులో వాటర్ వేసి ఒక గ్లాస్ వాటర్ వేస్తే హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరగాలి. అశ్విన్కి నిజంగానే స్టమక్ పెయిన్ వస్తుందంట ఫ్రెండ్స్, అందుకనే వామ్మర్క్ రెడీ చేస్తున్నాను. అశ్విన్ ఏంటి ఎక్కడికి వెళ్ళాడు? అశ్విన్, అశ్విన్ వాష్రూమ్కి వెళ్ళావా? బయట లాక్ పెట్టుంది, బయట ఎక్కడా లేదు. అశ్విన్ ఇక్కడ ఏంటి ఇలా ఉంది? అయ్ దొంగ, బయటికి రా.
వద్దమ్మా.
రావాలి, రావాలి అశ్విన్, రా బయటికి రా. ఏంటి హోంవర్క్ రెడీ చేస్తున్నానని నువ్వు ఇందులో దాక్కుంటావా? నీకు నిజంగా స్టమక్ పెయిన్ రావట్లేదా?
వస్తుంది.
వస్తుంది కదా, లే నేను రెడీ చేశాను, తాగుదూగాని లే, రా బయటికి. నేను ఇల్లంతా ఎత్తుక్కుంటుంటే నువ్వు ఇందులో దిగేవా దొంగలాగా? అశ్విన్ నడు, బ్రష్ చేయి ఫస్ట్. వీడికి నిజంగా వస్తుందో లేక అబద్ధం ఆడుతున్నాడో తెలియట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఎక్కడెక్కడో దాక్కుంటున్నాడు వెళ్ళి, నేను ఎత్తుక్కోవాల్సి వస్తుంది వీడిని. ఏయ్ బయటికి రా, బయటికి రా, వెళ్ళి బ్రష్ చెయ్యమ్మా, తాగుదు కానీ వెళ్ళు.
అమ్మ నేను చెయ్యనమ్మా.
చెయ్యాలమ్మా, బ్రష్ చేస్తే వామ్ వాటర్ తాగుదువు కానీ.
ఈ పెద్దోళ్ళు ఉన్నారే, చిన్నపిల్లలు ఎప్పుడు అర్థం చేసుకో.
త్వరగా చేసే.
అమ్మ నేను చేయలేనమ్మా.
చెయ్యాలమ్మా, కొంచెం ప్లీజ్ చేసే. నువ్వు గుడ్ బాయ్ కదా. గోరువెచ్చగా ఉన్నప్పుడు వడపోసుకోవాలి ఫ్రెండ్స్. నేను అశ్విన్కే ఇస్తానంటే వాళ్ళ డాడీ యశుక్ కూడా ఇమ్మంటున్నారు ఫ్రెండ్స్. కానీ ఇది పిల్లలు తాగడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది కలర్ ఎలా ఉంది ఏంటి అనుకోకండి ఫ్రెండ్స్. ధనియాలు, వాము, జీలకర్ర కదా, మరిగిచ్చిన వాటర్ కదా, ఇలాగే ఉంటుంది కలర్. నేను ఇస్తే తాగట్లేదని వాళ్ళ డాడీకి ఇచ్చాను ఫ్రెండ్స్, తీసుకెళ్ళి పట్టించమని. తీసుకెళ్తున్నారు.
అశ్విన్, Yashu, Aswin, Yashu రావాలి. అశ్విన్ బయటికి రావాలి, నువ్వు హోంవర్క్ తాగాలి. 1 Aswin.
Ashwin చూడండి ఫ్రెండ్స్, తాగమంటున్నామని ఎక్కడెక్కడో దాక్కుంటున్నాడు వెళ్ళి.
ఎలాగా తాగాలి హోంవర్క్?
అదిగోండి.
దగ్గర
అమ్మో,
లెగు తాగాలి.
ఏం ఫ్రెండ్స్ ఈ అన్యాయం? ఏం ఫ్రెండ్స్ ఈ అన్యాయం? కడుపు నొప్పి వచ్చేదేమో మా తమ్ముడికి, కానీ నాకు కూడా పట్టించేస్తున్నారు మా డాడీ.
అవి తాగొచ్చమ్మా, ఏం పర్వాలేదు, మంచిది.
పర్లేదు తాగొచ్చమ్మా, మంచిది.
అమ్మ వద్దు,
తాగమ్మా, కొంచెం తాగు.
అమ్మ తాగేసా.
ఆయ్
అమ్మ తాగేసా. తమ్ముడు చూడు.
బా, అశ్విన్ చూసారా ఫ్రెండ్స్ ఎన్ని ఆశాలు వేస్తున్నాడో, ముక్కు మూసుకొని మరీ తాగుతున్నాడు. ఈ పరంగా ఏ డ్రింకో ఇస్తే మాత్రం బాగా తాగుతారు ఇల్లు. తాగాలేషు. అమ్మో
అమ్మ ఇంకొద్దు.
తాగాలి. నీకు నిజంగా స్టమక్ పెయిన్ వస్తుందా? ఎవరిది వాళ్ళు తాగండి.
అలాగే ఉంటుంది. ఆరోగ్యానికి మంచి అయ్యి కూడా బాగోవు.
అమ్మ drink.
Ashwin good boy, very good.
మరి నాకు ఆ మురికి ఇవ్వరా?
ఇదిగోండి.
మీరు కూడా చిన్నపిల్లలేనా? అమ్మో, యశు హ్యాపీ చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ తాగేస్తున్నారు, ఒక పని అయిపోతుంది అనుకుంటుంది.
తాగేది డాడీ. డాడీ, తమ్ముడు కొంచెం.
ఏ చెప్పలేం బాటిల్.
ఏ యశు,
తాగే తాగే.
చూసారా ఫ్రెండ్స్ యశు ఎలా చేస్తుందో?
రెండు నేనే తాగేసాను ఫ్రెండ్స్.
అబ్బా నువ్వు తాగేవా?
ఇది నాది, ఇది నాది.
తమ్ముడు గుడ్ బాయ్, మొత్తం తాగాడు. నువ్వే మీ డాడీకి ఇచ్చేసావు కొంచెం.
నేనే ఫస్ట్.
నేను కూడా తాగేసాను ఫ్రెండ్స్.
కాదు, ఇది నీది, ఇందులో కొంచెం.
ఇది ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగే చేస్తుంటారా? చూడండి, మా ఇంట్లో మాత్రం వీళ్ళు ఇలాగే ఉంటారు.
అమ్మ, ఎక్కువ నొప్పి వచ్చేస్తుంది.
వీడి యాక్టింగ్ చూడండి ఫ్రెండ్స్, నిజమో తెలియట్లేదు అబద్ధమో తెలియట్లేదు.
అమ్మ నాకు
ఏం పర్వాలేదమ్మా, వామ్మర్క్ తాగారు కదా, ఇద్దరికే తగ్గిపోతుంది. ఓకేనా? Okay friends, bye friends.
అమ్మకి.